Ram Charan మైనపు బొమ్మ బాక్స్ ఆఫీస్లో తన ఫేట్ని మార్చబోతోందా? పెద్ది మూవీ మరో రంగస్థలమని అంతకంటే అద్భుతంగా ఉంటుందని తేల్చాడు చరణ్. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా తన మైనపు బొమ్మని లాంచ్ చేశాక కొత్త డిస్కషన్ మొదలైంది. ప్రభాస్ మైనపు విగ్రహం పెట్టాక ఏమైందో అదే రామ్ చరణ్ విషయంలో జరుగుతోందా? సూపర్ స్టార్ మహేష్ బాబు మైనపు విగ్రహం పెట్టాక తన కెరియర్ గ్రాఫ్ ఎలా మారిందో, అల్లు అర్జున్ విషయంలో ఏ సీన్ రిపీట్ అయిందో అదే ఇక్కడ చరణ్కి రిపీట్ అవుతుందా? మైనపు విగ్రహం నిజంగానే రామ్ చరణ్ ఫేట్ని మార్చేంత సెంటిమెంటల్ స్టాట్యూనా? ముగ్గురు మనగాళ్లకు జరిగిన దాన్ని బట్టి చూస్తే ఇది నిజమయ్యేలా ఉంది.
ఆచార్య పంచిచ్చింది, గేమ్ చేంజర్ షాక్ ఇచ్చింది. ఇలా ట్రిపుల్ ఆర్ లాంటి గ్లోబల్ హిట్ పడ్డాక ఓ మాదిరి సక్సెస్తో గట్టెక్కితే చాలనే స్టేజ్ చరణ్కి వచ్చింది. అలాంటి టైంలో తన ఫేట్ మార్చిన రంగస్థలాన్ని మించే మూవీ పెద్ది అనంటే అదే నిజంగా జరిగితే లెక్క మారిపోతుంది. అదే జరుగుతుందో లేదో కానీ మైనపు విగ్రహం తాలూకా సెంటిమెంట్ వర్కౌట్ అయితే రామ్ చరణ్ ఫేట్ మారినట్టే. బాహుబలి వచ్చాక రెండు వేల పదహారులో మేడం టుసార్స్ మ్యూజియంలో ప్రభాస్ మైనపు విగ్రహం లాంచ్ చేశారు. కట్ చేస్తే వన్ ఇయర్ తర్వాత బాహుబలి టూ వచ్చింది. ఇండియా మొత్తం షేక్ అయింది. పాన్ ఇండియా కింగ్గా రెండో పాన్ ఇండియా మూవీతో రెబల్ స్టార్ రేంజ్ మారిపోయింది. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో సూపర్ స్టార్ మహేష్ బాబు మైనపు విగ్రహాన్ని మేడం టుసార్స్ మ్యూజియంలో పెట్టారు. అయితే రెండు వేల ఇరవైలో సరిలేరు నీకెవ్వరు అంటూ మూడు వందల కోట్ల వసూళ్లు రాబట్టి హిట్ పడింది. దూకుడిని మించిన కామెడీ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా హిస్టరీ క్రియేట్ చేసింది. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో తన మైనపు విగ్రహాన్ని లాంచ్ చేశారు. కట్ చేస్తే డిసెంబర్లో పుష్ప టూ వచ్చింది. పద్దెనిమిది వందల కోట్ల సినీ సునామీ కన్ఫామ్ అయింది. ఏదో సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ వదిలేస్తే పుష్ప టూ హిట్ పరంగా వసూళ్ల పరంగా తన రేంజ్ మార్చేసినట్టే. సో ప్రభాస్, మహేష్, బన్నీ ఎవరి మైనపు విగ్రహాన్ని లాంచ్ చేసినా ఆ తర్వాత వాళ్ళ ఫేట్ మారిపోయింది. సాలిడ్ బ్లాక్ బస్టర్లతో వసూళ్ల వరద పారింది. అచ్చంగా పెద్ది విషయంలో ఇదే జరుగుతుందా? ఎందుకంటే ఈ ఏడాదే mega power star cum global star Ram Charan మైనపు విగ్రహం లాంచ్ అయింది. అచ్చంగా పెద్ది లుక్లో ఉన్న అపీరియన్స్తోనే ఆ వ్యాక్స్ స్టాచ్యూ కనిపించింది. సో మైనపు విగ్రహం లాంచ్ అయిన వెంటనే ప్రభాస్, మహేష్, బన్నీ ఫేట్ మారినట్టే ఇప్పుడు వ్యాక్స్ స్టాచ్యూ లాంచ్ తర్వాత పెద్ది ఫేట్ మారేలా ఉంది. ఆల్రెడీ ఇది రంగస్థలాన్ని మించే రేంజ్ మూవీ అన్నాడు చరణ్. అదే నిజమైనా లేదంటే మైనపు విగ్రహం సెంటిమెంట్ వర్కౌట్ అయినా తన దశ తిరిగినట్టే. ఆచార్య, గేమ్ చేంజర్ గాయాల నుంచి చెర్రీ బయటపడినట్టే.